ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు near bypass road girls college ముందర ఉన్నటువంటి శ్రీ ఖాద్రి స్వగృహ ఫుడ్స్ వారు మరి మనకి వివిధ రకాలైనటువంటి ఫాస్ట్ ఫుడ్స్ కావచ్చు, అలాగే మనకి వాళ్ళు స్నాక్స్కి సంబంధించినటువంటిది మరి ఇదివరకు కూడా మనకి కదిరి ప్రాంత ప్రజలకి పచ్చళ్ళు కావచ్చు, పొళ్ళు కావచ్చు, వివిధ రకాలైనటువంటి కదిరి ప్రజలకి చిరుతిండ్లు కావచ్చు, అలాగే మనకి ఇళ్ళల్లో చేసుకునేటువంటి కజ్జికాయల నుండి నేతి వీటికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనకి వీళ్ళు వివిధ రకాలైనటువంటి మన పాతకాలం వంటలు అనేటువంటివి కూడా కదిరి ప్రాంత ప్రజలకు అందరూ కూడా అందిస్తున్నటువంటిది శ్రీ ఖాద్రి స్వగృహ ఫ్రూట్స్ వారు. మరి మధ్యాహ్నం పూట భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు. మరి వివిధ రకాలైనటువంటి నాణ్యత కలిగినటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి నిష్ణాతులైనటువంటి వంట మనుషులచే ఆర్యవైశ్య హోటల్ అనేటువంటిది కూడా మరి వీళ్ళు ఖాద్రి స్వగృహ వాళ్ళు మరి మనకి ఉదయం నుండి టిఫిన్ సెక్షన్ అయిపోతానే భోజనము, భోజనం అయిపోతానే ఈవినింగ్ పూట స్నాక్స్, అలాగే మనకు కావాల్సిన వివిధ రకాలైనటువంటివి మరి మనకి టిఫిన్ సెక్షన్ కూడా అందిస్తున్నటువంటి దాంట్లో భాగంగా మరి భోజన సదుపాయం కూడా వీరు మరి ఆర్యవైశ్య వెజిటేరియన్ సంబంధించినటువంటిది మంచి మంచి రుచికరమైనటువంటి నిష్ణాతులైనటువంటి వంట మాస్టర్ షెఫర్స్ మరి వీరు భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు. దాంట్లో భాగంగా మనము ఈరోజు ఇది వరకు మనము గతంలో చూస్తే వీరు మనకి పానీపూరి కావచ్చు, మరి ఫాస్ట్ ఫుడ్స్ ఐటెం కావచ్చు, దోశ కావచ్చు, ఇడ్లీ కావచ్చు, వివిధ రకాలైనటువంటివి మనకు అందించారు. మరి భోజన సదుపాయం కూడా పూర్తి వెజ్ సంబంధించినటువంటి భోజన సదుపాయం కూడా ఏ విధంగా ఇస్తున్నారు, ఎటువంటిది ఇస్తున్నారు ఒకసారి మనం చూద్దాము. మరి అలాగే ఈడ మనకి వివిధ రకాలైనటువంటి పొళ్ళు కావచ్చు, నాణ్యతమైనటువంటి నూనె కావచ్చు, మరి ఇంటికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా మనకి తినడానికి పిల్లల స్నాక్స్ ఐటమ్స్ కూడా మనకి చాలా మంచి క్వాలిటీతో మరి వీళ్ళు అందిస్తున్నారు. మరి మనము ఇక్కడ గతంలో కూడా ఇది వరకు మనమంతా కూడా ఇక్కడ టేస్ట్ చేసినటువంటిది. మరి వీళ్ళు భోజన సదుపాయం కూడా కల్పిస్తున్నారు కాబట్టి ఏ విధంగా ఉంది ఏంటి అని మనం ఒకసారి చూద్దాం. చపాతి చెప్తున్నామండి. మరి ఏ విధంగా ఇక్కడ మనకి స్వచ్ఛమైన నెయ్యి, మరి వివిధ రకాలైన కారం పొడి, మరి వివిధ రకాలైనటువంటి 1 2 3 4 5 6 7 రకాల పొళ్ళు కూడా ఇక్కడ పెట్టారు. మరి ఒకసారి టేస్ట్ మనకి దీంట్లోకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని ఇచ్చారు. ఫస్ట్ మనము కొద్దిగా నెయ్యి ప్రిపేర్ చేసి నెయ్యి వేసుకుందాం.
చాలా బాగుందండి, టేస్టీగా. మరి ప్రతి ఒక్కరు కూడా మరి శ్రీ ఖాద్రి స్వగృహ ఫుడ్స్ అలాగే భోజన సదుపాయం కల్పిస్తున్నటువంటి ఈ యొక్క హోటల్ నందు ప్రతి ఒక్కరు కూడా వచ్చి రుచి చూసి చాలా చక్కగా ఉంది. ప్యూర్ వెజిటేరియన్, ప్రతి ఒక్కరు కూడా తినాల్సినటివి ఇక్కడ. అదే కాకుండా పొళ్ళు, పచ్చళ్ళు, ఇవి రకాలైనటువంటివి న్యాచురల్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా న్యాచురల్కి సంబంధించి చాలా న్యాచురల్గా వీళ్ళు మనకి అందిస్తున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఖాద్రి స్వగృహ ఫుడ్స్ని సందర్శించి మరి ఇక్కడ టేస్ట్ కూడా చేయాలని మన E News తరఫున తెలియజేస్తున్నాం. మరి వీళ్ళు స్పెషల్ మీల్స్ లేకి మామూలు మనకి ఎక్కడ పోతే మామూలు మీల్స్ ఇస్తుంటారు, కానీ స్పెషల్ మీల్స్ అనేటువంటి మనం ఆర్డర్ చెప్పుకుంటే 2 రొట్టి, మరి దీనికి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇస్తారు. మరి తదుపరి స్పెషల్ మీల్స్ అంటే మనకి తదుపరి ఏమేమి ఇస్తారు అది కూడా చూద్దాం ఒకసారి. మరి భోజనం అండి మనకి 3 రకాలైనటువంటివి. ఫస్ట్ స్పెషల్ భోజనం చెప్తే 2 రొట్లు, ఒక బెండకాయ తాలింపు, మరి మనకి 2 రకాల పచ్చళ్ళు, మరి దీంట్లో కర్రీ ఇచ్చారు. మరి ఇప్పుడు భోజనంలోకి మనకి ఇక్కడ చూడొచ్చు, మనం ప్రిపేర్ చేసి పప్పు, సాంబార్, రసము, మరి వివిధ రకాలైనటువంటి పచ్చళ్ళు అంటే పొళ్ళు. మరి ఇక్కడ మనకి 7 రకాల పొళ్ళు ఉన్నాయి. ఒకటి శనక్కాయ, పప్పుల పిండి, అలాగే కొబ్బరి పిండి, మరి వీటికి మన చింతాకు పొడి, మరి అలాగే మరి కరివేపాకు పొడి, మరి వివిధ రకాలైనటువంటి 7 ఐటమ్స్ పొడులు ఇచ్చారు. మరి నెయ్యి కూడా ఇచ్చారు. మరి ఇప్పుడు మనము ఒకసారి పప్పు టేస్ట్ చూద్దాం. మన రాయలసీమలో ముఖ్యంగా పప్పు, నెయ్యి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇది ఉంటుంది. కానీ మన రాయలసీమ పెట్టింది పేరు ఏంటంటే పప్పు, నెయ్యి అండి. మరి శనక్కాయ పొడి టేస్ట్ చూద్దాం. ఆహా, చాలా రుచిగా ఉందండి. పప్పుతో పప్పు, నెయ్యి, మనకు సంబంధించినటువంటి శనక్కాయ పొడి వేసుకుని తిన్నాము. చాలా టేస్టీగా ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ హోటల్ సందర్శించి మరి ఖాద్రి స్వగృహ వారు అందిస్తున్నటువంటి ఈ యొక్క భోజన సదుపాయాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందిగా, అలాగే వివిధ రకాలైనటువంటి వీరు చేస్తున్నటువంటి రోజు రోజుకి వీరు ఇంటింతై వట్టుడు ఎంత అన్నట్టు వివిధ రకాలైనటువంటివి కదిరి ప్రాంత ప్రజలకి, కదిరి ప్రాంత రేటుకు అనుగుణంగానే, మనం పెట్టినటువంటి డబ్బుకు అనుగుణంగానే వీళ్ళు అందిస్తున్నట్టు రుచికి మరొకసారి వీళ్ళకి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.